హాయ్ అండి. ఇంట్లో కూరగాయలు అయితే అయిపోయినాయి అనమాట. ఈరోజు ఏం వండాలా అని ఆలోచిస్తుంటే గోదావరి చేపలు గోదావరి చేపలు అనుకుంటూ ఒక అతను వచ్చాడు అనమాట. ఇంకా వెంటనే చేపలు తీసుకున్నాను. ఈ పేరేంటో నాకు తెలియదు, మర్చిపోయాను. వంద రూపాయలకి మూడు చేపలు ఇచ్చాడనమాట. చిన్నగానే ఉన్నాయి, అది కట్ చేస్తే రెండు ముక్కలు మూడు ముక్కలు అయ్యాయి అనమాట. నేనైతే చెక్కేస్తున్నాను, పులుసు అంతా కూడా కత్తిపీటతో తీసేస్తున్నాను. నాకైతే బాగు చేయడం రాదు, ఎవరైనా చేస్తే చూసి నేర్చుకున్నాను అనమాట. మొన్న ఒకసారి వీడియో పెట్టాను కదండి జల్లలు, అదే ఫస్ట్ టైం నేను బాగు చేయడం. ఇంకా మా ఆయన ఎప్పుడు తెచ్చినా బాగు చేసేసి తీసుకొస్తారనమాట బయట. ఇదైతే చెక్కేస్తున్నాను అనమాట, జారిపోతున్నాయి. కొంచెం బూడిద రాసుకొని చేతికి చెక్కేసాను. కొంచెం కట్ చేసి రెండు రెండు చేపలు కోసిన తర్వాత గుర్తొచ్చింది ఈరోజు వీడియో ఏం పెట్టలేదని. వెంటనే ఇంకా ఫోన్ తీసుకొని ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో అయితే పులుసు అంతా తీసేస్తున్నానండి. చాలామంది బాగు చేయడం చూశాను కానీ నేనైతే ఎప్పుడూ చేయలేదు. మొన్న ఒకసారి జల్లలు చేశాను అనమాట. ఇప్పుడైతే సెకండ్ టైం ఇది. కొత్త అయినా నీట్గానే చేస్తాను. ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను, అందుకే అలా అయింది. ఎలా అయితేనే నీట్గా బాగు చేసేసి శుభ్రంగా కోసేసుకున్నాను. కోసి నీట్గా కడిగేసుకున్నాను. ఉల్లిపాయ గ్రేవీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు నూనె వేసుకొని మగ్గుతూ ఉంది, ఫ్రై అవుతాను, దగ్గర పడిపోయింది. పులుసు పోసేసుకుంటాను. ఇంకా అది ఎలా వండాలో నేనైతే నేర్పించట్లేదండి. ఈరోజు నా వ్లాగ్ వచ్చి ఈరోజు కూర ఎలా వండానని చూపిస్తున్నాను అనమాట, అంతే. చూడండి ఉడుకుతూ ఉన్నాయి, ఒక పక్క ఉడికినాయి అనమాట. ఇంకా కొంచెం ఉడకాలి.
పులుసు పోసుకొని మగ్గిన తర్వాత ఇంకా నేను దగ్గర పడిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పొడి వేసేసుకున్నాను. కొంచెం అన్నీ పట్టేలా కదుపుతున్నాను అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. కూర దగ్గరకు వచ్చేసింది. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే, కామెంట్ చేస్తేనే ఇంకా బాగా చేయడానికి వస్తుంది. లేకపోతే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండదు అనమాట చేయడానికి వీడియోస్. జీరో నాలెడ్జ్తో నేను ఛానల్ పెట్టాను, నాకేం పెద్దగా తెలియదు, ఏదో అలా అలా చేసేస్తున్నాను అనమాట. బాగా చేయడానికి ట్రై చేస్తాను. కూర అయితే ఫైనల్గా అయిపోయింది. మా ఆయన అయితే వచ్చాడు. తలకాయ అంటే మా ఆయనకి ఇష్టం అనమాట. చేప చేప తలకాయ తింటాడు.
ఏం చేపలు ఇవి? మార్కుల్లా ఉన్నాయేంటి?
ఏమో.
ఇంకా తలకాయ వేసుకున్నాడు. దగ్గర పెట్టాను, రైస్ చూపించాను, కర్రీ వేసుకున్నాడు, తింటున్నాడు అనమాట.
కత్తి పెడతావు వీట.
ఇంకా.